Welcome to Nakshatra Mobiles. ఈరోజు మరో కొత్త ఫోన్తో మేము ముందుకు వస్తున్నాము. చాలా మంది కస్టమర్లు చిన్న ఫోన్ అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి లవర్ ఫోన్ అంటారు దీన్ని. చిన్న ఫోను, చాలా మంది లవర్ ఫోన్ అని అంటారు.
దాని బీరువాలో చేయబెట్టినాను.
ఈరోజు కోడుమూరులో నక్షత్ర మొబైల్స్లో మాత్రమే దొరుకుతుంది ఇది. చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు. లిమిటెడ్ స్టాక్ ఉంది, తక్కువ స్టాక్ ఉంది. ఎవరన్నా కావాలనుకునే వాళ్ళు నక్షత్ర మొబైల్స్ కోడుమూరుకి వచ్చేయండి. తర్వాత మీరు రాలేము అనుకుంటే కూడా మాకు ఫోన్పే చేస్తే చాలా తక్కువ రేటుకే ఇస్తున్నాం మనం. ఇది చాలా తక్కువ రేటు, ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఈ రేటు మీకు ఎక్కడికి దొరకదు. తర్వాత మీరు ఇక్కడికి రాలేము అనుకుంటే మా ఫోన్పే నెంబరు పెడతాను నేను, లింకులో పెడతాను. ఆ నెంబర్కి అమౌంట్ కొడితే మీకు ఇంటికి డెలివరీ చేసేస్తాను. కాబట్టి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. తర్వాత దీంట్లో వచ్చేసి రెండు కలర్స్ వస్తాయి. ఒకటి వచ్చేసి పింక్ కలర్ వస్తుంది, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి దీని ఫీచర్స్ని చూస్తే దీంట్లో వచ్చేసి ఎఫ్ఎం రేడియో ఉంటుంది, ఎంపీ త్రీ ప్లేయర్ ఉంటుంది, రెండు సిమ్ములు ఉంటాయి, ప్లస్ మెమొరీ కార్డు కూడా ఉంటుంది. చాలా మంచి మొబైల్, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు, అతి త్వరగా త్వరపడండి, స్టాక్ చాలా తక్కువగా ఉంది. Thank you. అలాగే మీరు ఇలాంటి మరెన్నో ఆఫర్ల కోసం మన నక్షత్ర మొబైల్స్ ఇన్స్టాగ్రామ్ పేజీని మరియు ఫేస్బుక్ పేజీని మరియు యూట్యూబ్ పేజీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.